ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్. స్టార్టింగ్లోనే గడ్డి వడ్లు చూపిస్తున్నాడు ఏంటని అనుకుంటున్నారా? ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా షాపులు మామూలుగా మామిడాకులతోటి తోరణాలు కట్టి షాప్ ఓపెనింగ్ చేస్తారు. ఇక్కడ మాత్రం ఈ షాప్ కొత్తగా ఓపెన్ అయింది. ఇక్కడ ఖాజాగూడలో మిఠాయి కొట్టు. మిఠాయి తిందామని వస్తే ఆ మిఠాయి కొట్టుకు ఎదురుగా మొత్తం ధాన్యంతో రాసులు పెట్టినట్టు పెట్టి వాళ్ళు మొత్తం మామిడి తోరణాల బదులు ధాన్యం రా ధాన్యంతో తోరణాలు కట్టారు ఫ్రెండ్స్. చూడండి, ధాన్యం కంకులన్నీ కట్ చేసి వాళ్ళు మంచిగా కుప్పలాగా తయారు చేసి కట్టి పెట్టారు ఫ్రెండ్స్. మొత్తం ఎంట్రన్స్లోనే మన ప్రకృతి వ్యవసాయం ఎలా ఉంటుందనేది ఓపెనింగ్లోనే first impression is best impression అన్నట్టుగా షాప్ స్టార్ట్ చేశారు. షాప్ చూడగానే నాకు మతిపోయింది. చాలా బ్యూటిఫుల్గా రెడీ చేసి పెట్టారు ఫ్రెండ్స్. దానికి అద్భుతంగా అనిపించింది. నేను మిఠాయి కొట్టుకొచ్చినట్టుగా లేదు, ఏదో శ్రీకృష్ణుని దేవాలయానికి వచ్చినట్టుంది. ఒళ్ళు పులకరించిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మొత్తం ఇంకుడు గుంతలు ఎలా తయారు చేయాలి, ఆ ఇంకుడు గుంతల్ని మనం ఎలా రెడీ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్ని అక్కడ బోర్డు పైన రాసి పెట్టారు ఫ్రెండ్స్. వాటర్ని తర భవిష్యత్ తరాలకు ఎలా జాగ్రత్త పెట్టుకోవాలి, ఆ వాటర్ని ఎలా కాపాడుకోవాలి అనేది కూడా వాళ్ళు ఇక్కడ ఒక సెటప్ రెడీ చేసి పెట్టి దాంట్లో ఏ రకంగా మనం ఇంకుడు గుంతను తవ్వుకోవాలి, ఆ ఇంకుడు గుంతలో ఎలా ఏమేమి వేసుకోవాలి అనేది అన్నీ పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నంది ఫోటో. లోపలికి ఎంటర్ కాగానే శ్రీకృష్ణుని చిద్విలాసంతో ఆయన విగ్రహం ఉంది. ఆయనను చూడగానే ఒళ్ళు పులకరించిపోయింది. తర్వాత వెనకాల నుంచే మనం తిరుపతి పోతే తిరుపతిలో మనకు ఏ రోడ్లో పోయినా ఏ గల్లీలో పోయినా ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అని మనకు మైకులలో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ అదే సిచ్యువేషన్ ఫ్రెండ్స్. నేను ఎందుకంటే ఇందాక మిఠాయి కొట్టులోకి వెళ్తే ఏదో దేవుడి గుడికి వెళ్ళినట్టు ఉందని చెప్పింది కారణం అదే ఫ్రెండ్స్. లోపలికి వచ్చానో లేదో దేవాలయంలోకి వచ్చిన అట్మాస్ఫియర్ ఆ ఫీలింగ్ కలిగింది ఫ్రెండ్స్. స్వీట్ షాప్కి వచ్చినట్టు నేను అనిపించలే నాకు. అంత బాగా అరేంజ్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అది నవారా మామూలుగా మంచం, అది తాళ్ళతో అల్లిన మంచం. ఇక్కడనేమో ఈ వడ్లై ఉన్నాయి కదా, ఇందాక మీకు ఎంట్రన్స్లోనే మొత్తం ఇట్లా కట్టి పెట్టారు కదా, అట్లా మనం కట్టుకోవడానికి తీసుకుపోవచ్చు అనమాట. అమ్మడానికి పెట్టారు వాళ్ళు. ఈ మంచము, ఇక్కడ ఇత్తడి గిన్నెలు, మట్టి కుండలు, తర్వాత రాగి కుండలు, పంచలోహపు వస్తువులు చాలా అద్భుతంగా రెడీ చేసి పెట్టారు ఫ్రెండ్స్. ఇది అది అందులో ఉన్నంతసేపు వెనకాల ఇది మోగుతానే ఉంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అసలు ఏడుకొండల స్వామి గుళ్ళో తిరుపతిలో తిరుగుతున్నట్టుంది ఫ్రెండ్స్. తిరుపతి వీధుల్లో తిరుగుతుంటే ఎలా మనకు చెవులు మారుమోగిపోతుంటే అలా పెట్టారు ఫ్రెండ్స్ వాళ్ళు. అసలు మనం ఇది మిఠాయి కొట్ట లేకుంటే శ్రీకృష్ణ జన్మస్థానం లాంటి ఒక దేవాలయమా ఏందనేది అర్థం కాకుండా ఉంది ఫ్రెండ్స్. అంత బ్యూటిఫుల్గా షాప్ డెకరేట్ చేశారు. తర్వాత మన చరిత్ర, మన తాతల ముత్తాతల కాలం నాడు వ్యవసాయం చేసే విధానం, ఆ వ్యవసాయానికి వాడే ఉపయోగపడే పనిముట్లు, వాటి తాలూకా అన్ని ఆవులైతే దగ్గర దగ్గర ఒక పది ఇరవై రకాల ఆవుల బొమ్మలు కూడా వేసి పెట్టారు ఫ్రెండ్స్. ఆవుల పేర్లు కూడా నేను ఫస్ట్ టైం చూసిన, నాకు కూడా ఆ ఆవుల గురించి అసలు తెలియదు. కానీ పర్టికులర్గా నేను ఆ ఆవుల చూసుకుంటూ మీకు కూడా చూపిద్దామని పర్టికులర్గా దాన్ని చూపిస్తాను. ఆవులు చూడండి ఫ్రెండ్స్ మీరు. ఆవులు అయితే అసలు అంటే ఆవులు అంటే డైరెక్ట్ లైవ్ ఆవులు కాదు, ఆవులని వాళ్ళు మామూలుగా మా స్కెచ్ చేసి దాని వెనకాల ఆ ఆవు ఎక్కడిది, ఏ రాష్ట్రంది అనేది అన్నీ నీట్గా ప్రతిదీ క్షుణ్ణంగా రాసి పెట్టారు. తర్వాత చూడండి, ఇక్కడ ఒక తల్లి మామూలుగా పాలు బితుకుతుంటే బుడ్డోడు వెళ్ళి వెనకాల ఆమెను పట్టుకున్నాడు. అంటే శ్రీకృష్ణుడు యశోదమ్మని పట్టుకున్నట్టు అంత అద్భుతంగా స్కెచ్ ఫ్రెండ్స్. అది వెనకాల చూడండి, అది కూడా స్కెచ్చే. చాలా న్యాచురల్గా న్యాచురల్ ఫుడ్ ఏముంది, ఏం చేస్తారు, ఏం తినాలి అనే దానికి సంబంధించే వీళ్ళు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అసలు. ఏంటంటే అసలు ఇది మనం మిఠాయి కొట్టుకొచ్చామా లేదంటే ఒక శ్రీకృష్ణుడిది ఏదన్నా ఆయనకు సంబంధించిన ఒక మ్యూజియంకి వచ్చామా అన్నట్టుందనమాట. చూడండి, వెనకాల బలరామకృష్ణులు వాళ్ళు వ్యవసాయం చేస్తున్నప్పుడు తీసిన ఫోటోలాగా పెట్టారు. ఇక్కడనేమో మొత్తం పిడికలు, ఆవుతో ఆవు పిడికలు చేసినవి వెరైటీలు చూడండి ఫ్రెండ్స్. ఈ లడ్డులాగా ఒకటి, చిన్న చిన్న స్టిక్స్ లాగా దుప్ స్టిక్ లాగా ఒకటి. తర్వాత మీకు మనం ఊర్లో కుక్కల పండుగ వచ్చినప్పుడు కుడుములు చేస్తారు కదా ఫ్రెండ్స్, సేమ్ తెలియకపోతే కుడుములే అనుకుని తింటాం మనం. అట్లా కుడుములాగా చేశారు చూడండి ఆవు పిడకలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఆవు పిడకలు చాలా బ్యూటిఫుల్గా అన్నీ మన సేంద్రియ ఎరువులతోటి ఆవుకు సంబంధించిన ఆవు గొప్పతనం గురించి, ఆవుతో వచ్చిన పంట గురించి చాలా అద్భుతంగా చూపించారు ఫ్రెండ్స్ అక్కడ. ఇక్కడ చూసిన రైస్ అన్నీ చూడండి, రకరకాల రైస్ ఉందన్నమాట, రకరకాల కలర్స్లో. ఈ రైస్ అన్నీ నేనైతే ఇప్పుడు ఈ ఆర్గానిక్ జనాలు వచ్చి చెప్తుంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నా కానీ నా చిన్నప్పుడైతే నేను చూడలేదు ఇవి. నాకు తెలిసి బుడిమొడ్లు, ఆరు పదిహేడులు, స్వర్ణ, తర్వాత బీపీటీ ఈ వీటి వరకు తెలుసు. ఎందుకంటే మాకు అప్పుడు ఒక ఎకరం పొలం ఉండేది, ఆ పొలంలో మా నాయన పండించేవాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా పెట్టారు ఆ కౌంటరు దేవుడిది, మామూలుగా వాళ్ళ బిల్ కౌంటర్ అది. నేను ఇది పబ్లిసిటీ కాదు ఫ్రెండ్స్, ఇది నేను మామూలుగా ఇక్కడ ఒక పాయసం దొరుకుతుంది. నేను ఆర్టీసీ క్రాస్ రోడ్లో డ్రైవర్గా చేసినప్పటి నుంచి ఇందిరా పార్క్ దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా ఒక బ్రాంచ్. శ్రీకృష్ణుని అవతారాలు పెట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ మళ్ళీ. అట్లా నాకు ఈ షాప్ తెలుసు నాకు. ఆ షాప్లో అక్కడ ఇంత అద్భుతంగా అక్కడ కూడా ఉంది కానీ ఇంత అద్భుతంగా అయితే చూడలేదు ఫ్రెండ్స్ నేను. ఆ తర్వాత మళ్ళీ తాజ్ బంజారా బ్యాక్ సైడ్లో కూడా ఒకటి ఉంటుంది ఇది ఇదే షాపు. నాకేంటంటే నేను ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నప్పుడు నా రూమ్ అక్కడే బండమైసమ్మ దగ్గర ఉండేది. సరదాగా వాకింగ్లో పోయి ఇక్కడ ఒక ఆవు పాలతోటి సగ్గుబియ్యం పాయసం చేస్తారు ఫ్రెండ్స్. ఆ సగ్గుబియ్యం పాయసం తినడానికని వెళ్ళేవాడిని. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. అట్లా ఇక్కడ నేను యూటర్న్ తీసుకుందామని పోతున్నా, ఇంటికి పోదామని చిత్రపురికి. ఈలోపు అక్కడ లెఫ్ట్ సైడ్లో షాప్ కనపడితే ఇదేంది ఇప్పుడు ఎప్పుడు వచ్చింది ఇక్కడికి అని చెప్పేసి బండి ఆపి వెళ్ళాను ఫ్రెండ్స్ పాయసం తాగుదామని. కానీ పాయసం అప్పటికే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, రాగి బిందెలో నీళ్లు పెట్టారు. వీళ్ళ దగ్గర మొత్తం ఎక్కడ పోయినా మీకు రాగి బిందెలో నీళ్లు పెడతారు. గేట్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ శ్రీకృష్ణ భగవాన్ని విగ్రహం ఖచ్చితంగా పంచలోహ విగ్రహం పెట్టుంటారు. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి మనలో ఒక తెలియని ఒక ప్రశాంతత వచ్చేస్తుంది. ఎందుకంటే మొత్తం మైకులలో ఒకటే మాట, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఏ మాటలు. చూడండి ఫ్రెండ్స్, ఆ రోజుల్లో రైతులు పాలు పోయడానికి సైకిల్ మీద ఎలా వెళ్తారు ఏంటి అనేది ఒక సైకిల్ బొమ్మ తయారు చేసి దాని వెనకాల నాలుగు క్యాన్లు కట్టి అది ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా దాన్ని రెడీ చేసి పెట్టారు ఫ్రెండ్స్. తర్వాత గోడలకి అన్నిటికీ మన ఊర్లలో ముగ్గులు వేసుకుంటాం కదా, అసలు ఇప్పుడు ముగ్గులు వేసే వాళ్ళే మర్చిపోయారు. ఇప్పటి జనరేషన్లో నాకు తెలిసి ఒక థర్టీ పర్సెంట్ వాళ్ళకి ముగ్గులు వేయడం వచ్చు, సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి ముగ్గులు వేయడం రాదు. రాకపోగా ఉల్టా చిన్న చిన్న విషయాలకి గొడవలు చేయమంటే మాత్రం ఒంటి కాలు మీద లేచి ఉరుకులాడతారు. అట్లా తయారయ్యారు ఇప్పుడు జనాలు. ఆడవాళ్ళు అట్లనే ఉన్నారు, మగవాళ్ళు అట్లనే ఉన్నారు, ఎథిక్స్ లేకుండా తయారయ్యారు. అయినా కూడా ఇలాంటి షాపులలోకి వచ్చినప్పుడు ఇలాంటి మంచి వ్యూ చూసి ఈ వాతావరణం చూస్తే మనకు మైండ్ మారుతుందేమని అనుకుంటాం, కానీ మారదు మన దగ్గర. చూడండి ఎంత అద్భుతంగా పెట్టారు, శ్రీకృష్ణుని లీలలు అన్నీ పెట్టారు, ఆయన దశావతారాలు అన్నీ పెట్టారు. వెంకటేశ్వర స్వామి తిరుపతి గుట్టపైన కొండలో ఉంటే ఆవు పుట్టలో పాలెట్లు ఇచ్చింది అనేది కూడా ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. చూడండి ఈ ఆవులన్నీ ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించిన ఒక్కొక్క పేరు పెట్టారు వీటికి. గుజరాత్ గిర్ అంట, ఇది గోధుమలు, ఇది వచ్చేటప్పటికి కర్ణాటకది, ఇది వచ్చి వరి. ఈ ఆవులు మొత్తం ఒక్కొక్క ఆవుది పేరు, ఈ తిరగలి ధాన్యం ఆడించడానికి రెడ్ సింధి అంట. మొత్తం ప్రతిదీ మనకు తెలియాలని చెప్పేసి వాళ్ళు ఆ షాపు మొత్తం ఆ టెర్రస్కి, అంటే ఆ టెర్రస్కి ఏమంటారు ఏమంటారు టాప్ని టాప్ని అట్లా డెకరేట్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. నాగలి, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు, శ్రీకృష్ణుడి దశావతారాల చరిత్ర, తర్వాత మొత్తం వాటికి సంబంధించిన ఈ రైతు ఏమేమి చేస్తాడు, రైతు పనిముట్లు ఏంటి, ప్రతిదీ క్షుణ్ణంగా మనిషికి అర్థమయ్యేలాగా మా దాని వెనకాలే మళ్ళీ డీటెయిల్స్గా రాసి అసలు ఎంత బాగా పెట్టారంటే అంత బాగా పెట్టారు ఫ్రెండ్స్. ఇలాంటివి పెట్టడం వల్ల ఈ జనరేషన్కి మోటివేషన్ అవుతుంది friends. Thank you friends, thank you for watching.